Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ e-kyc ఎందుకు చేసుకోవాలి, అసలు అది చేసుకోకపోతే ఏమవుతుంది అనే సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులో కనుక మీ పేరు ఉన్నట్లయితే ఈ సమాచారం మీకోసమే. రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డ్ కేవై e-kyc చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరమే ప్రకటించింది. అయితే ఇందుకు కేంద్ర ప్రభుత్వం last date December thirty first వరకు గడువు విధించింది. ఇప్పుడు ఆ గడువుని జనవరి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే పొడిగించడం జరిగింది. అయితే ఈ రేషన్ కార్డ్ని e-kyc చేసుకోవాలంటే అసలు ఎలా చేసుకోవాలంటే మీ దగ్గర ఉన్న రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీ ration card number and Aadhaar కార్డ్ని చూపించి బయోమెట్రిక్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వెరిఫికేషన్ కాని వారు, ఫింగర్ ప్రింట్ పడకుండా ఉన్న వాళ్ళైతే ఏం చేయాలంటే ఒక ఏదైనా రేషన్ షాప్లో ఐరిస్ ఐరిస్ డివైస్ అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ రేషన్ షాప్కి వెళ్ళి ఐరిస్ ద్వారా e-kyc అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ కేవైసీ చేయాలంటే మనకేం కావాలంటే ఆధార్ కార్డ్ అప్డేట్ ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ అనేది అసలు ఎందుకు ఉండాలంటే మన కేంద్ర ప్రభుత్వం అయితే పది సంవత్సరాలు దాటిన ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్స్ని అప్డేట్ చేయాలని అయితే సూచించడం జరిగింది. దానికోసమే మనకు ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ చేసి ఉండాలండి. మరి ఈ ఆధార్ కార్డ్స్ అందరి అప్డేట్ అయ్యి లేవు కదా, ఎలా చేయాలంటే మనము ఈ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేయాలంటే ఆధార్ సెంటర్కి మన దగ్గరలో ఉన్న ఏదైనా ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళేసి ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కార్డులో మన పూర్తి పేరు, మన డేట్ ఆఫ్ బర్త్, మన మొబైల్ నంబరు, ఈమెయిల్ ఉంటే ఈమెయిల్, మన అడ్రస్ ప్రూఫ్స్ అయితే కరెక్ట్గా ఉండాలి. వీటిని మనం అప్డేట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఆల్రెడీ అప్డేట్ చేసుకున్న వాళ్ళైతే మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ e-kyc చేసుకోవచ్చు. ఇలా రేషన్ డీలర్ దగ్గర వెళ్ళి e-kyc చేసుకునే టైంలో రేషన్ డీలరు మన దగ్గర డబ్బులు తీసుకుంటాడా అనే డౌట్ అయితే మనకు ఉంటుందండి. ఎలాంటి డబ్బులు అయితే తీసుకోవడం జరగదు, అతను ఫ్రీగానే మనకు e-kyc చేయడం జరుగుతుంది. ఇలా e-kyc చేసుకోవాలని అయితే అందరు చెప్తున్నారు కదా, అసలు ఎందుకు చేసుకోవాలనేది అయితే మనకు తెలియదు. ఎందుకు చేసుకోవాలి అంటే మనము మన దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనం రేషన్ సరుకును అయితే తీసుకోవచ్చు ఈ అప్డేట్ ఉండడం వల్ల. అంతేకాకుండా ఈ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి, ఈ పేరున్న వ్యక్తి ఎవరైతే చనిపోయినట్లయితే ఆ వ్యక్తి పేరు ఆటోమేటిక్గా తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు మన కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రజాపాల ప్రజా పరిపాలనలో రేషన్ కార్డు దరఖాస్తులను అయితే స్వీకరించ స్వీకరించడం జరిగింది కదా. అయితే దీన్ని వెరిఫికేషన్ చేయించి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కూడా మనకు అందజేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కొన్ని స్కీమ్లను మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది కదా. మహిళలకైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, ఇలా అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్ అందిస్తానని చెప్పడం జరిగింది కదా. ఇవన్నీ జరగాలంటే మనం e-kyc ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఈ దీని గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగడానికి ప్రయత్నించండి. ఇలా గవర్నమెంట్ ప్రవేశపెట్టే స్కీమ్ల గురించి ఎప్పటికప్పుడు మీకు సమాచారం తెలియాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని ఫా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.